ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్నిప్రమాదం. ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్. తక్షణమే డీజీపీ, సిఐడి చీఫ్ ను ప్రత్యేక హెలికాప్టర్లో విజయవాడ నుంచి మదనపల్లెకు పంపిన సీఎం. 23 నుంచి adhaar కేంద్రాలు, kurabalakota ఎంపీడీఓ హరినారాయణ వెల్లడి. కుప్పంలో పాఠశాల విద్యాసామగ్రి పంపిణీ నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం చేతుల మీదుగా అందజేత. kuppam నియోజకవర్గం kuppam మండలం దాసేగానూరులో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులను, స్టూడెంట్ కిట్లను అందజేశారు. పాఠశాలలో సోమవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ kuppam నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం చేతుల మీదుగా ఈ పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థిక అసమానతలను తొలగించేది చదువు ఒక్కటేనన్నారు. విద్యార్థి దశలో విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని, పాఠశాలలో ఏవైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు.
అక్కడే ఉంది సార్ పైన. వాళ్ళు ఇక్కడ గర్ల్స్ వస్తారు, ఈ వరుసలో గర్ల్స్ వస్తారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం రాత్రి అగ్నిప్రమాదం జరిగింది. రాత్రి 10:30 గంటల తర్వాత జరిగిన అగ్నిప్రమాద ఘటనలో మదనపల్లె సబ్ డివిజన్ పరిధిలోని పలు కీలక ఫైళ్లు దగ్ధమయ్యాయి. అగ్నిప్రమాద ఘటనను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీరియస్ గా తీసుకున్నారు. ఎంతో ముఖ్యమైన ఫైళ్లున్న గది దగ్ధమైన విషయం తెలిసిన వెంటనే మదనపల్లె డీఎస్పీ ప్రసాదరెడ్డి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్, ఎస్పీ విద్యాసాగర్ నాయుడు హుటాహుటిన సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అదేవిధంగా టీడీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్ రాజు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు తదితరులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు AP DGP Dwaraka Tirumalarao, CID chief Ravishankar Ayyanar ప్రత్యేక హెలికాప్టర్లో విజయవాడ నుంచి ఆగమేఘాలపై మదనపల్లె చేరుకుని నిశితంగా పరిశీలించారు. ఇదిలా ఉండగా ఈ ఘటనకు సంబంధించి అన్ని వేళ్లు పెద్దిరెడ్డి కుటుంబం వైపే చూస్తున్నాయి. ఎందుకంటే మదనపల్లె రెవెన్యూ డివిజన్ రాష్ట్రంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్. వైసీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు తంబళ్లపల్లె, పుంగనూరు నియోజకవర్గాల్లో వేల ఎకరాల భూములు కబ్జాలకు గురయ్యాయి. ఇవన్నీ మదనపల్లె రెవెన్యూ డివిజన్ కిందకే రావడంతో అక్రమాలు బయటపడతాయనే ఉద్దేశంతో ఈ చర్యకు పాల్పడ్డారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పెద్దిరెడ్డి అనుచరుడు గౌతమ్ తేజను మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో కంప్యూటర్ గదిలో క్లర్క్ గా నియమించుకుని వ్యవహారం చక్కబెట్టినట్లు తెలుస్తోంది. అగ్నిప్రమాదం జరిగింది ఆదివారం రాత్రి కాగా ఆ రోజు సెలవైనప్పటికీ గౌతమ్ తేజ కార్యాలయంలో ఉన్నట్లు పోలీసులు గుర్తించి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. గౌతమ్ తేజతో పాటు ఆర్డీఓ హరిప్రసాద్ ను సైతం విచారిస్తున్నారు. ఆర్డీఓ హరిప్రసాద్ బదిలీ కావడం, ఐఏఎస్ అధికారి సబ్ కలెక్టర్ గా సోమవారం బాధ్యతలు తీసుకునే అవకాశం ఉందని గ్రహించిన దుండగులు వ్యవహారం బయటపడకుండా ఉండాలని ఫైల్ లన్నీ కుప్పగా వేసి నిప్పంటించారు. 22A విభాగంలో గౌతమ్ తేజ్ రాత్రి అగ్నిప్రమాదం జరిగే వరకు అక్కడే ఉన్నట్లు గుర్తించారు. గత ప్రభుత్వంలో ఈయనపైన అనేక ఆరోపణలు ఉన్నాయి. జూలై 23 నుంచి 27వ తేదీ వరకు adhaar క్యాంపు జరుగుతుందని kurabalakota ఎంపీడీఓ హరినారాయణ తెలిపారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు adhaar నమోదు, 5 నుంచి 15 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికి బయోమెట్రిక్ డాక్యుమెంట్ అప్డేట్ చేయబడుతుందన్నారు. kurabalakota మండలంలోని ముదివేడు హైస్కూల్, ఎర్రపల్లె, కనసానివారిపల్లె సచివాలయాల్లో adhaar కేంద్రాలు అందుబాటులో ఉంటాయన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.